Hello guys, welcome back to Leela's Little World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మన రెసిపీ వచ్చేసి చూసారా, తాలింపు పెడుతూ అసలు ఎంత కలర్ఫుల్గా భలే ఉంది కదా. పండుమిర్చి అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. సీజన్లో వచ్చినప్పుడు సీజన్లో దొరికేవన్నీ మనం నిల్వ పచ్చళ్ళు పెడుతూ ఉంటాం కదా. సో ఇదైతే పండుమిర్చి సీజన్ అనమాట. వీటిని నిల్వ పచ్చడి చేయడానికైతే పండుమిర్చిని ఒక 2 kgs వరకు అయితే తీసుకొచ్చేసాం. వీటిని అయితే తడి క్లాత్ పెట్టేసి ఈ విధంగా తుడుచుకోవాలి. ఎందుకంటే ఇందులో మందులు, ఫెర్టిలైజర్స్ అవి కొడతా ఉంటారు. అవి మనం నిల్వ పచ్చడి పెట్టుకుంటే మన హెల్త్కి ప్రాబ్లం ఉంటుంది. సో వాటిని కడగాలి అని అంటే పచ్చడి అనేది నిల్వ పచ్చడి కదా, పాడైపోతుంది. కడగకుండా ఈ విధంగా తడి క్లాత్తో అయితే తుడిచేసుకున్న తర్వాత ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కత్తిపీటతో కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో వేయట్లేదు, రోట్లో దంచుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే సో బెటర్ అనమాట. ఇప్పుడు ఒక్కొక్క వాయ దంచేటప్పుడు కొద్దిగంత కల్లుప్పు అనేది యాడ్ చేసుకుంటూ దంచాలి. ఇలా దంచడం వల్ల మంచిగా మనం వేసిన ముక్కలన్నిటికీ ఉప్పు అనేది మంచిగా పడుతుంది. సో ఇట్లా దంచేసుకోవాలి ప్రతి ఒక్క కాయ. ఈ పండుమిర్చి పచ్చడి ఎంతమంది పెట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి. మంచిగా సీజన్ కాబట్టి చక్కగా దొరుకుతున్నప్పుడే తీసుకొని మంచిగా పెట్టేసుకోండి. ప్రాసెస్ అంతా చూసేసేయండి, చాలా ఈజీగా అయిపోద్ది. ఇప్పుడైతే చూసారా, చింతపండును కూడా యాడ్ చేసుకున్నాము. ఒక కేజీ కాయలకి పావు కేజీ చింతపండు వరకు అయితే పడుతుంది. సో మేము 2 kgs వరకు అయితే ఈ కాయలు అనేది తీసుకున్నామండి. ఇట్లా కచ్చా పచ్చగా అయితే రోట్లోనే దంచుకొని చక్కగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఎంతమందికి ఈ పండుమిర్చి నిల్వ పచ్చడి అనేది ఇష్టమో కామెంట్ చేయండి. చాలామంది ఈ పండుమిర్చి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, సీజన్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు పెట్టుకుందామా, ఎప్పుడు రోటి పచ్చళ్ళు తిందామా అనేసి. సో మేము కూడా అట్లనే వెయిట్ చేసి మరి ఇక సీజన్ వచ్చిన తర్వాత ఆగుతామా, చక్కగా తీసేసుకొని పచ్చడి అనేది పెట్టాం. ఇక్కడ మీరు గమనించారా, రోట్లో దంచేటప్పుడు సైడ్లు వెళ్ళిపోతాయి అనేసి. ఇది వచ్చేసి జల్లెడ అనమాట. అటు సైడ్లు వెళ్లకుండా ఆ విధంగా పెట్టుకొని దంచుకుంటే మంచిగా ఒక చోటు ఉంటుంది. ఇట్లా మొత్తం దంచేసుకున్న తర్వాత ఒక బకెట్లోకి అయితే వెత్తేసుకున్నామండి. ఇదైతే ఒక 3 డేస్ వరకు మంచిగా మగ్గనివ్వాలి. పచ్చడి అనేది ఊరాలి. ఊరిన తర్వాత మనం ఫైన్ పేస్ట్ టైప్లో చేసుకోవాలి పచ్చడి. సో చూసారా, 3 డేస్ తర్వాత ఈ విధంగా మళ్ళీ రుబ్బు రోలు పెట్టినాం. మంచిగా మెత్తగా అవ్వాలి అని అంటే ఈ విధంగా రుబ్బు రోలు పెట్టుకుంటేనే అవుతుంది. ఇంకేముందండి, పచ్చడి అయితే ఈ విధంగా రుబ్బురోలు పెట్టుకొని దంచేసుకోవాలి. పచ్చడి అనేది ఫినిష్ అయిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, కొద్ది కొద్దిగా తీసుకొని మంచిగా తాలింపు అనేది పెట్టేసుకోవాలి. మిక్సీలో పట్టొచ్చులే కానీ మొత్తం బాగా దగ్గరకు అయిపోద్ది అండ్ టేస్ట్ కూడా అంత అనిపించదు. ఇట్లా మనం చేసే ప్రతి ఒక్క ప్రాసెస్ రోట్లో చేస్తే ఆ టేస్ట్ అనేది ఎటు పోకుండా ఉంటుంది. సో ఇట్లా రుబ్బు రోలు పెట్టేసుకొని ఇక నూరినాం అనమాట. మంచిగా అయితే అయింది పచ్చడి, మెత్తగా అయింది, బాగుంది. ఇక చూసారా, అందరము ఒక్కొక్క చెయ్యేస్తే ఇగో ఈయన అస్సలు ఊరుకోడు, ఆయన కూడా తీసుకొని మంచిగా రుబ్బడం అనేది స్టార్ట్ చేసిండు అనమాట. స్టార్టింగ్ అసలు ఆయనకి అలుపు వచ్చేంత వరకు ఆ రుబ్బురోలు పెట్టుకొని తిప్పుతూనే ఉన్నాడు. ఇక ఇట్లా తిప్పుకుంటూ వీడియో తీయండి అనేసి చెప్పి లైక్ అంట. సో పచ్చడి అయితే ఫినిష్ అయిపోయింది, ఒక దానిలోకి ఎత్తేసుకున్నాం. ఇప్పుడైతే ఇగోండి వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, వాటిని కచ్చాపచ్చాగా దంచుకొని పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మెంతులు దోరగా వేయించుకొని మంచిగా పౌడర్ చేసేసుకోవాలి. ఇది ఎందుకు మెంతులు బయట రుబ్బలేదంటే అది కొంచెం పౌడర్ అవ్వాలి కాబట్టి మిక్సీలోనే అవుతుంది. సో మిక్సీలో పట్టేసుకొని ఈ పౌడర్ అనేది కలిపేసుకున్నాము. ఇట్లా కలుపుకుంటే మెంతు పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఇక కలిపేసుకొని ఈ పచ్చడిని అనేది నెక్స్ట్ డే తాలింపు పెట్టామన్నమాట. మెంతు కూడా మంచిగా ఆ పచ్చడికి పట్టాలి. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇట్లా తాలింపు పెట్టేసుకున్నాం. చూసారా, తాలింపు కోసం ఈ మందాన ఉంటే కానీ తాలింపు అనేది అద్దిరిపోద్ది. సో మీకు తెలిసిందే కదా ఏమేమి వేయాలి అనేది. ఇక్కడ చూసారా, ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే పొయ్యి మీద తాలింపు పెట్టాము. ఇట్లా బొగ్గులు యాడ్ చేసేసుకొని మంచిగా ఒకటి పెట్టేసుకొని ఇందులోకి తగినంత ఆయిల్, మనం ఎంత పచ్చడి తీసుకుంటామో ఆ క్వాంటిటీ తగ్గట్టు ఆయిల్ అనేది తీసుకొని మంచిగా వేడి చేసేసుకొని మన దగ్గర ఉన్న తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలి. ఇట్లా తాలింపు అసలు పెడుతుంటేనే స్మెల్ అనేది అసలు మస్తుంది. అందులో మెంతు పౌడరు అవన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంది పచ్చడి అనేది. మీరు కూడా సీజన్ కాబట్టి దొరికితే ఈ పచ్చడి అనేది ట్రై చేయండి. చక్కగా సంవత్సరం వరకు నిల్వ మంచిగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ప్రాసెస్ అనేది అయిపోతుందండి. ఇప్పుడైతే ఇగోండి తాలింపులో ఎండుమిర్చి అట్లనే కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకోవాలి. ఇవి తాలింపు ఎంత మంచిగా వేగితేనే పచ్చడి అంత బాగుంటుంది టేస్ట్ అనేది. సో తాలింపు అట్లా వేగిన తర్వాత ఇక మనం పచ్చడి అనేది అందులో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది నిల్వ పచ్చడి. సంవత్సరం వరకు చక్కగా ఎక్కువ కాయలు పెట్టుకుంటే మంచిగా అందరు తినేయచ్చు. ఇది 2 kgs కాబట్టి చూసారా కొద్ది కొద్దిగా తాలింపు పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే ఇగోండి ఈ విధంగా తాలింపు అయితే అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది పచ్చడి అనేది. మీరు కూడా దొరికితే ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.